శ్రీనివాసుడే గోత్రము కట్ట పద్మావతి
అక్షర రూపం దాల్చిన
నేను ఫోన్ చేస్తానని చెప్పాను.
ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమః సర్వ శర్వ శివస్థాణుర్భూతాదేవి సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వనః అనాదీరనో దాతా విధాతా దారుపమః అప్రమేయో హృషీకేశ పద్మనాభో మరప్రభుః విశ్వకర్మ మనుస్తష్ట సవిష్ట సవిరోధువః ఆగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రదర్శనః ప్రభుతృకుందామా.
పేరేంటి? తిరుపతి వాళ్ళు చెప్పకూడదు, తిరిగి తిరిగి వచ్చిన వారు చెప్పాలి తిరుమలకి. చెప్పండి, గట్టిగా చెప్పండి, గట్టిగా. అందరికీ రెండు కావాలి, ఆనందం కావాలి, శాంతి కావాలి, అవునా? అందుకని ఇక్కడ స్వామివారు ఆనందాన్ని ప్రసాదిస్తారు. ఈ మధ్యలో క్యూ లైన్ ఏమైనా గొడవ అయితే కిందకి వెళ్ళాక అమ్మవారి శాంతిని ప్రసాదింపజేస్తారు. చూడండి, ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈరోజు తిరుమల మాడవీధుల్లో ఉభయ దేవేరులతో మలయప్ప స్వామి వేయించేయడమే కాకుండా రుక్మిణీ కృష్ణులు అలాగే సీతారామ లక్ష్మణ హనుమంతు వారు కూడా వేయించేస్తారు. గర్భాలయంలో ఉండే స్వామి వారు ఈరోజు ఇక్కడ వేయించేస్తున్నారన్నమాట. వసంతోత్సవ మండపంలో కార్యక్రమం ముగించుకొని 1 గంట నుంచి 4 గంటల వరకు అయిపోయినాక 6 చిల్లరకి స్వామివారి తిరుమల వీధుల్లో వేయించేస్తారు. చూడండి, ఈ యొక్క గానామృతంలో మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు అన్నింటినీ స్మరణ చేసుకుంటూ వచ్చాం మనం. అవునా? స్మరణ చేసుకుంటే వాళ్ళు రాకుండా ఉంటారా చెప్పండి? గర్భాలయంలో నుంచే పరిగెత్తుకుంటూ వస్తున్నారు అన్నమాట. చూడండి ఎంత గొప్ప విషయం అండి. సామాన్యమా? గర్భాలయంలో మలయప్ప స్వామి వారు ప్రతినిత్యము ఉభయదేవులతో వేయించేసి నిత్యోత్సవ, వారోత్సవ, మాసోత్సవ, పక్షోత్సవ, ధర్మోత్సవ, అయనోత్సవ అన్ని ఉత్సవాలు చేయించుకుంటారు. మలయప్ప అంటే, మలయ అంటే కొండ, కొండలో దొరికింది స్వామి. అందుకని ఆయన పేరేంటి? మలయప్ప. ఈ స్వామి వారితో పాటు గర్భాలయంలో భోగ పెరుమాళ్ళు ఉంటారు. భోగాలన్నీ అన్ని నడుస్తాయి. భోగమూర్తికి పలవరాణిచ్చారనమాట, వెండి మూర్తి ఉంటుంది. ఆ మూలవర్లకు శుద్ధాన్నము నవనీతమే పెడతారు. ఈ భోగమూర్తికే అన్ని కూడా పప్పు పాలు, అలాగే లడ్డూలు, వడలు, అలాగే శాకాన్నము, గిరిజాన్నము, దద్దోజనము, చిత్రాన్నము, గుడాన్నము, క్షీరాన్నము, ఇవన్నీ భోగాలన్నీ భోగ పెరుమాళ్ళకే జరుగుతాయి. ఈ భోగ పెరుమాళ.